ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. టీటీడీలో భద్రతా వైఫల్యం మరొకసారి వెలుగులోకి వచ్చింది. సో ఏకంగా రాజకీయ పోస్టర్ తిరుమల కొండపైన దర్శనమిచ్చింది. అంతేకాదు, దానికి సంబంధించిన రీల్స్ అండ్ ఆ పోస్టర్కి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. ఒక్కసారి ఆ వీడియో ప్లీజ్. సో చూశారు కదా, తిరుమలలో నిఘా వైఫల్యం మరోసారి బయటపడింది. శ్రీవారి ఆలయం ముందు ఒక రాజకీయ పోస్టర్ కలకలం రేపింది. తమిళనాడుకు చెందిన కొందరు భక్తులు ఓవర్ యాక్షన్కి దిగారు. అన్నాడీఎంకే కార్యకర్తలు ఆలయ పరిసరాల్లో జయలలిత, పళనిస్వామి చిత్రాలతో కూడిన పోస్టర్ను పెట్టి రీల్స్ తీశారు. పోస్టర్లో మాజీ ముఖ్యమంత్రి జయలలిత, మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి చిత్రాలు ఉండడం విశేషం. అండ్ ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అండ్ ఆలయ పరిసరాల్లో రాజకీయ చిహ్నాలు, ప్రసంగాలు, ప్రచారాలు నిషేధం ఉన్నప్పటికీ కార్యకర్తలు అత్యుత్సాహంతో ఈ చర్యకు పాల్పడ్డారు. సో ఈ ఘటన పట్టించుకొని టీటీడీ భద్రతా అధికారులు విమర్శలకు గురవుతున్నారు. ఆలయ పరిసరాల్లో భద్రతా చర్యలు కఠినంగా ఉండాలని భక్తులు కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే భక్తులు కోరుకుంటారు ఆబ్వియస్లీ. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరో వచ్చి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని, వాళ్ళ పార్టీకి సంబంధించిన చిహ్నాలని, లేదంటే వేరే వేరే అన్యమత ప్రచారాలని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు అక్కడున్న భక్తుల్లో కొంచెం ఒక అభద్రతా భావం వస్తుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. అరే మేము కూడా తెచ్చుకుంటే బాగుండేది, ఒక రీల్ చేసేవాళ్ళం కదా, మాకు ఇష్టమైన రాజకీయ నాయకుడినో, మాకు ఇష్టమైన ఇంకో వ్యక్తినో అక్కడ బ్యానర్లు పెట్టుకొని ఫోటోలు పెట్టుకొని మేము కూడా దిగేవాళ్ళం కదా, రీల్స్ పెట్టుకునేవాళ్ళం కదా అని అనిపిస్తుంది చాలామందికి. సో ఆ ఇది రాకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తున్నా, ఎంత కంట్రోల్ చేస్తున్నా సరే ఏదో ఒక రూపేణా పైకి తీసుకెళ్ళిపోవడం, పిచ్చ పనులు చేసి కిందకి రావడం, దానికి సంబంధించిన నోటీసులు తీసుకోవడం ఎంత క్వైట్ కామన్ అయిపోయింది. 3 లేయర్ సెక్యూరిటీ ఉంది పైకి వెళ్ళడానికి. మీకు పైకి వెళ్ళేంత వరకు 3 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ 3 లేయర్లో ఎందుకు ఈ ఆబ్జెక్ట్ రెక్టిఫై అవ్వట్లేదు? ఎక్కడా కూడా అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు? మొన్న ఈ మధ్య రీసెంట్గా డ్రోన్ ఎగిరింది. అంతకుముందు అన్ని మత ప్రచారం సంబంధించి ఒక పోస్టర్ అనుకుంటా, I think, చెట్టు మీద తెలిసింది. తిరుమాడ వీధుల్లో చెట్టు దగ్గర వెళ్ళడం అంటే అసలు ఆ చెట్లకు ఉన్న వాల్యూ ఏంటి? వేరే మతానికి సంబంధించిన పోస్టర్లు అక్కడ అంటించడం ఏంటి? ఆ చెట్టుకి గమ్ము రాసి ఈ స్టిక్ చేస్తుంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏమన్నా అంటే 24x7 CC lens surveillances. ఏం సర్వేలెన్సెస్ అండి? ఎక్కడున్నాయి? ఏం పని చేస్తున్నాయి?
వాళ్ళు ఒక పక్క భక్తులకి ఆ టోకెన్లనో లేకపోతే ఇంకోటో రూమ్ కీసో వాటికే సరిపోద్ది వాళ్ళ టైం. సీసీ కెమెరాలు పర్యవేక్షించే టీం ఎక్కడ ఎంత యాక్టివ్గా ఉంది మీకు అర్థమైపోద్ది కదా. దాదాపుగా ఒక 15 ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉంటారు, 10 to 15 years నుంచి ఫీల్డ్లో ఉంటారు కదా, వాళ్ళకి తెలీదా? అంటే ఒక సీసీ కెమెరాలో ఇప్పుడు గుంపులు గుంపులుగా వెళ్తున్న వాటిలో కొంతమంది ఇన్సెక్యూర్గా వెళ్తూ ఉంటారు, కంగారు కంగారుగా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ భద్రతా వ్యవహారం దేనికి వస్తుంది? ఫ్లైట్లు వెళ్తూ ఉంటాయి, కరెక్ట్ గర్భగుడి మీద నుంచి ఫ్లైట్లు వెళ్తూ ఉంటాయి సరదాగా, ఇండిగో ఫ్లైట్లు, ఎయిర్ ఇండియా ఫ్లైట్లు వెళ్తూ ఉంటాయి. రీసెంట్గా మొన్న ఈ మధ్య అయితే ఆర్మీ ఫ్లైట్ కూడా వెళ్ళింది, ఆర్మీకి సంబంధించి మోడీ గారు వస్తున్నారంటే. అంటే దేనికైనా సరే మనం ఇదైపోవడమేనా? ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాలి? పొలిటీషియన్స్ పిచ్చి పిచ్చి కూతలు కూసినా సరే దానికి కాంప్రమైజ్ అవ్వాలి. సరే, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం అసలు తిరుమలలో ఏదైతే పాలిటిక్స్ గురించి మాట్లాడకూడదని పెద్దగా పెట్టేశారు. సో ఎవరు కూడా మాట్లాడట్లేదు, ఎవరన్నా మాట్లాడిస్తున్నా సరే పక్కెళ్ళిపోమని చెప్తున్నారు. వైసీపీ గవర్నమెంట్లో మనం చూసాం 2019 to 24 మధ్యలో పిచ్చ కోతలు మొత్తం అక్కడికి వస్తారు. వీళ్ళు చేసేది ప్రతిదీ పత్యాపారాలే. ఆ పత్యాపారాలు చేసిన మొత్తం అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని చాలా మేము పుణ్యాత్ములం అయిపోయాం అన్నంత రేంజ్లో మాట్లాడుతూ ఉంటారు. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళు ఇంటికాడ చేసేదేమో పత్యాపారాలు, అక్కడికి వెళ్ళామో మేము అసలు సత్యమూర్తులు పతివ్రతలు అన్న అంత రేంజ్లో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ అన్ని మత ప్రచారాలు ఎన్నని అంటే టీటీడీ ప్రతిష్ట ఓ పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన పరకామణి కేసు కావచ్చు, అన్ని స్కాములు కావచ్చు, స్కీములు కావచ్చు. అప్పట్లో స్కీములు ఉండేవి, ఇప్పుడు స్కాములు అయిపోయినాయి. ఈ రకంగా టీటీడీ ప్రతిష్టను మంట కలిపారా? ఇంకా ఇంకెన్ని రకాలుగా మంట కలుపుతారు? ఒక్కటి కాదు, రెండు కాదు. ఇప్పుడు ఏపీలో ఉన్న అరాచకాలు, అక్కడ కల్తీ నెయ్యి కావచ్చు, పరకామణి కేసు కావచ్చు, దానికి సంబంధించిన అరెస్టులు కావచ్చు, చచ్చిపోవడాలు కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు తమిళనాడు నుంచి ప్రత్యేకంగా ఒక టీం వచ్చి జయలలిత గారిది ఫోటో, పళనిస్వామి గారి ఇద్దరు ఫోటో పెట్టి ఒక పోస్టర్ పెట్టి దాన్ని రీల్ చేసి తమిళనాడు వాళ్ళు కూడా, అంటే ఇప్పటిదాకా ఏపీ వాళ్ళు చేశారు, మేం చేసి తప్పేంటని చెప్పి వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు. అసలు అంటే ఆ దేవదేవుడికి మనం ఇచ్చే వాల్యూ ఏంటి? దేనికోసం వెళ్తాం? భక్తి కోసం వెళ్తాం. మన ఫ్యామిలీ బాగుండాలని, మనం బాగుండాలని, మనం చేసే ప్రతి పని కూడా చాలా హ్యాపీగా మంచిగా సెట్ అవ్వాలి అన్న ఒక ఆ యొక్క ఇదితో మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, ఆ దేవదేవుడిని దర్శించుకుంటాం, బయటకు వస్తాం, ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చి హ్యాపీగా ఉంటాం. కానీ అసలు ఇది జరగదు. ఫోటోలు, రీల్స్, పోస్టర్లు తీసుకెళ్ళడం, అసలు పోస్టర్లు ఏంటి నాకు అర్థం కాదు. వాళ్ళు ఎవళ్ళ ఫోటోలు పోస్టర్లు మీరు ఎందుకు వేసుకోవాలి? బుద్ధి ఉండొద్దా కార్యకర్తలకి?
వాళ్ళ ఫోటోలు తీసుకెళ్ళి వాళ్ళ ఫోటోల్ని బ్యానర్లు వేయించేసి 6x6 తిరుమలలో వెళ్ళి పెట్టవేంటి? బుద్ధుండక్కర్లా కొంచెం కూడా? అలా ఇంకా బ్యానర్లు పెట్టుకోవడం ఏంటారు నాయన? మీరు ఏ జనరేషన్లో ఉన్నారు ఇంకా మీరు? ఇంకా 2025 ఎండింగ్ వచ్చింది, ఇంకా బ్యానర్లు ఏంటి? బ్యానర్లు వేసుకోవడం, లేకపోతే వాటిని స్టిక్ చేసుకోవడం, రీల్స్ వేసుకోవడం ఏం అనిపించట్లేదా? మస్తుగా కామెంట్ చేయండి జయలలిత పళనిస్వామి యొక్క బ్యానర్ గురించి. చూస్తున్నాను Manamtv.